మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే
Doctor Vanisri, deputy D M H O, Ongole division అండి. మనకి గ్రామంలో ధర్మవరం గ్రామం నుంచి ఒక పేషెంట్ కొండేపి మండలంలోని ఒక ఆర్ఎంపీ హాస్పిటల్ క్లినిక్కి మన ట్యూ నిన్న అంటే థర్స్డే గురువారం రోజు పేషెంట్ పది గంటలకి ఇక్కడికి మన ఆర్ఎంపీ క్లినిక్ దగ్గరికి వచ్చాడని న్యూస్ వచ్చింది. అతను వచ్చినప్పుడు కంప్లైంట్ ఏంటంటే టూ డేస్ నుంచి ఫీవర్ను మోషన్స్ అవుతున్నాయి, విరోచనాలు అవుతున్నాయి అని చెప్పి కంప్లైంట్ చేశాడు. అక్కడ ఆర్ఎంపీ ట్రీట్మెంట్ అతను చూసి వెంటనే అంటే వైటల్స్ ఇవన్నీ చూడాలి, బీపీ పల్స్ ఇవన్నీ చూసుకోవాలి. పేషెంట్ని ఇమ్మీడియట్గా అదే క్యాన్యులా పెట్టి ఇంజక్షన్ చేశారన్నారు. కరెక్ట్ ఇంజక్షన్ అనేది కూడా అక్కడైతే అతను చెప్పలేదు, కానీ ఇక్కడ దుర్గాదేవి హాస్పిటల్లో మన డాక్టర్ గారు చెప్పినట్లు ఇంజక్షన్ సెఫ్ట్రియాక్సోన్ అని ఇంజక్షన్ చేశారన్నారు. అది చేసిన తర్వాత వెంటనే అతను కొలాప్స్ అయ్యాడంట, మోషన్ కూడా పాస్ చేశారని అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. సో అతన్ని ఇమ్మీడియట్గా అతనే ఆ ఆర్ఎంపీనే వాళ్ళ అతనితో పాటు ఒక బాబు కూడా ఉన్నారు, అందరిని కారులో తీసుకొని ఇక్కడ మనకి దుర్గాదేవి హాస్పిటల్లో తీసుకొచ్చారు. ఇక్కడ మనకి డాక్టర్ గారు డాక్టర్ బాలకృష్ణ అనే డాక్టర్ గారు చూసి అప్పటికే అతనికి పల్స్ ఇవన్నీ కూడా ఏమీ అందలేదన్నారు. కెరోటిడ్ పల్స్ కానీ మన ప్యూపిల్స్ కూడా దాదాపు డైలేటెడ్ కండిషన్స్లోకి వచ్చినాయి అన్నారు. అన్నీ చూసిన తర్వాత ఈసీజీ కూడా తీశారు. ఈసీజీ కూడా జస్ట్ సిపిఆర్ అనేది చేసుకుంటూ వచ్చారు కాబట్టి కొంచెం స్టార్టింగ్ ఈసీజీ అయితే వచ్చింది, అంత ఫ్లాట్ వచ్చింది, అయిపోయింది. పేషెంట్ చాలా వరకు అతను కూడా సిపిఆర్ కూడా చేసి కిమ్స్కి కిమ్స్ హాస్పిటల్కి రిఫర్ చేశారంట. కిమ్స్కి తీసుకెళ్ళాక అక్కడ వాళ్ళు బ్రాడ్ డెడ్ కేసు అని చెప్పారు. సో అందువల్ల ఒకసారి ఆర్ఎంపీ క్లినిక్ కూడా విజిట్ చేసి ఆ డాక్టర్ గారి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఈ దుర్గాదేవి హాస్పిటల్ కూడా విజిట్ చేసి మనం ఇక్కడ డాక్టర్ గారి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకొని పై అధికారి మన డిఎంహెచ్ఓ గారికి సబ్మిట్ చేస్తాం. Thank you అండి.
విచ్చలవిడిగా ఆర్ఎంపీ హాస్పిటల్ బోల్డ్ ఉన్నాయి మేడం, అన్ని అనుమతులు ఉన్నాయి మేడం.
ఆర్ఎంపీ విజిట్ లేదు.
చూస్తారండి మెడికల్ ఆఫీసర్స్ ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు అదే ఎన్ని ఉన్నాయి క్లినిక్స్ అనేవి అవన్నీ కూడా మెడికల్ ఆఫీసర్స్ డివైడ్ చేసుకొని వాళ్ళు మంత్లీ వన్స్ లేదంటే క్వార్టర్లీ వన్స్ అయినా విజిట్ చేసుకొని అక్కడ ఏమైనా ఫీవర్ కేసెస్ ఏమన్నా.
చాలా ఉన్నాయి మేడం విచ్చలవిడిగా. అవును. ఇది ఒక కేసు కాదు మేడం, ఇంతకుముందు కూడా చాలా మంది చనిపోయారు ఇంట్లో చాలా తెలియదు.
ఓకే, అదేనండి రెగ్యులర్ గా మెడికల్ ఆఫీసర్స్ రెగ్యులర్ గా విజిట్ చేసుకోవచ్చు వాళ్ళ పరిధిలో క్లినిక్స్ కాబట్టి ఇవి.
అదైతే పేపర్ రాలేదు కానీ ఇక్కడ వయసు అతను కాబట్టి.
ధర్మవరం గ్రామము, మర్రిపూడి మండలం. అండ్ మూలే రమణారెడ్డి బాగలేక మన వెంకటేశ్వర ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వచ్చారు. వచ్చేసి అతనికి ఫీవర్గా ఉంది, కొంచెం మోషన్స్ అవుతున్నాయి అని అన్నారు. ఆ ట్రీట్మెంట్ ఆయన ఏం ఇంజక్షన్ చేసింది తెలియదు, ఏమి అనేది తెలియదు. అది స్ట్రోక్ అని మాకు చెప్పి దుర్గాదేవి హాస్పిటల్కి తీసుకొచ్చేసి సిపిఆర్ చేశారు. సిపిఆర్లో కూడా ఏం తేల్చి చెప్పకుండానే ఒంగోలు తీసుకోబోండి అని చెప్పారు. ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆల్రెడీ చనిపోయిన బాడీని తీసుకొచ్చారు అన్నారు. ఆ ఆర్ఎంపీ డాక్టర్ని అడగగా నేను రెండు సెలైన్ ఒక రెండు సెలైన్లు రెండు ఇంజక్షన్లు చేశాను అని చెప్పాడు. ఈ లోపే అతను మోషన్స్ అన్నీ అయ్యి చనిపోయాడు. ఆ చనిపోయినప్పుడు మాకెందుకు చెప్పలేదని అడిగాం మేము. సరే, ఎవరైనా ప్రాణం ఉండదని చెప్పాడు. అందుకే ఆ విధంగా జరిగిందని మాతోటి సమాధానం చెప్పాడు.